జస్ట్ ఇప్పుడే సైకిల్ వేసుకొని పేరాలు వెళ్ళి పెట్రోల్ బంక్ కాడ పెట్రోల్ తీసుకొని వస్తున్నారు. సైకిల్ ఆడ పెట్టేసి ఇంకా బండిలో పెట్రోల్ పోయడానికి వస్తున్నారు అనమాట. నేనైతే రెడీ అయ్యి వచ్చేసాను ఇక్కడికి. మా వారు కూడా రెడీ అయ్యే వేరే పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళారు. అక్కడి నుంచి రావటం లేట్ అయ్యింది. అసలు మేము ఇప్పుడు అనుకోలేదనమాట ఇవాళ చీరాలు వెళ్దాము అని అస్సలు అనుకోలేదు. నేను ఈరోజు ఎలాగైనా మిషన్ పెట్టాలని నిన్నంతా అనుకుంటానే ఉన్నా. ఇంకా నిన్న నైట్ మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, లైఫ్ చేంజింగ్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది, అక్కడ మీకు మంచి మాటలు చెప్తారు రండి అని. కాదులే కుదరదులే అంటే రావాల్సిందే, ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది, మీరు ముందుకెళ్తలేదు, మీరు అక్కడికి వస్తే మీకు మంచి జరిగిద్ది అది ఇది అని చెప్పింది. సరే అన్నయ్యని అడిగి చెప్తాలే అని చెప్పాను. నెక్స్ట్ మళ్ళీ తెల్లారి ఉదయాన్నే ఫోన్ చేసింది, వస్తున్నారా రావటం లేదా అని చెప్పేసి. కాదులే కుదరదులే అని చెప్పాను. కాదు మీరు రావాల్సిందని చెప్పి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తానే ఉంది. మా వారికేమో బయటికి వెళ్ళే పని ఉందంట, వేరే వాళ్ళ దగ్గరికి ఎక్కడికో వెళ్ళి కొంచెం పని ఉందని చెప్తున్నారు. అప్పటికి తను 10ంటికి ఒకసారి 11ంటికి ఒకసారి అట్లా ఫోన్లు చేస్తానే ఉంది. నేనేమో కుదరదులే అదంతా కూడా చెప్పాను. కానీ తనైతే మీరు రావాల్సిందే, టికెట్స్ కూడా తీసుకున్నాను, ఒక్కో టికెట్స్ 200, మీరు భోజనం కూడా అక్కడే రావాల్సిందని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా నేను రెడీ అయ్యేసరికి మా వారు బయటకు వెళ్ళి వచ్చారు. చూస్తే బండిలో పెట్రోల్ లేదు. మళ్ళీ చీరాలు వెళ్ళి సైకిల్ వేసుకొని పెట్రోల్ తీసుకొచ్చి వెళ్తున్నాం అనమాట. అక్కడికి మేము వెళ్ళేసరికి 12:30 అలా అవుతుంది. మేము వెళ్ళేసరికి మీటింగ్ కూడా అయిపోయింది. తను అదే అంటుంది, మీరు ఇంకా ముందు వస్తే బాగుండేదని చెప్పేసి. ఇంకా చేతికి వచ్చేసి మేము టికెట్స్ తను తీసుకుందని చెప్పాక టికెట్స్ ఆడిస్తే వాళ్ళేమో చేతికి ఇలా ముద్రేసి ట్యాగ్ అయితే వేసారు. లాస్ట్ని కూర్చున్నాం అనమాట, చేసి కూడా ఖాళీ లేదు. మీటింగ్ అయిపో వచ్చిందనమాట. ఇక్కడైతే కొన్ని మంచి మాటలు చెప్పారు. మేము వెళ్ళక ముందు అయితే ఇంకా కొన్ని ఇంకా దాన్ని ఏమంటారు మోటివేషన్గా స్పీచ్ అవన్నీ కూడా ఇచ్చారు. మేము వెళ్ళాక కొంచెం అంటే లాస్ట్కి వచ్చేసింది కదా. నాకు ఇక్కడ వాళ్ళు ఒక కొటేషన్ చెప్పారు, మనం పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, పేదవాడిగా మరణించడం తప్పు అంట. మనం లైఫ్ని మనమే చేంజ్ చేసుకోవాలి, మనం ఇలా ఉండాలి. అక్కడ మీటింగ్ చెప్తున్నారు కదా ఒక ఆయన, ఆయన వాళ్ళ లైఫ్లో జరిగినాయి, అతను ఎలా స్ట్రగుల్ అయ్యారు, ముందు ముందు లైఫ్ అంతా ఎలా ఉంది అదంతా కూడా బాగానే ఎక్స్ప్లెయిన్ చేశారు. కాకపోతే మన బుర్రకి ఎక్కదు కదా, మనకి మీటింగ్లకి చాలా <laughs> దూరము. ఎందుకనో నాకు మీటింగు అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. అయితే మంచి మాటలు అనమాట, మనం ఎలా మన లైఫ్ని చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ ఇదొకటి వెల్నెస్ సెంటర్ ఏదో అంటారబ్బా, హెర్బల్ ఈ దీంట్లో చేరితే మనకి ఆరోగ్యం కానీ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన లైఫ్ చేంజింగ్ అంతా దీంట్లోకి వెళ్ళే వాళ్ళకైతే తెలిసిద్ది. నాకైతే ప్రస్తుతానికి మనకి అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి వెళ్ళలేదు. ఫుడ్ అయితే తినేసాము. తినేసిన తర్వాత కూడా ఇంకొంచెం మీటింగ్ ఉంటే ఒక ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చున్నాం. మళ్ళీ ఇంకా కొంచెంసేపు ఉంది, ఇంకా జరుగుతుందనమాట. అంటే దాంట్లో మెయిన్గా ఆ సెంటర్లో జాయిన్ అయిన వాళ్ళు అయితే ఉన్నారు. ఇక మేమైతే వచ్చేసాం అనమాట. అంటే మాలాగా, అంటే మా ఫ్రెండ్ ఎలా పిలిచిందో అట్లా కొంతమంది పిలిచారు కదా, అట్లా వచ్చిన వాళ్ళు అయితే వచ్చేసారు. ఇక మేము దారిలో వస్తా రవి స్వీట్స్ దగ్గర ఆగాము బొబ్బట్లు తీసుకుందని. బండి చూసారు కదా ఎట్లా పగిలిపోయిందో. ఇప్పుడు మేము పెట్రోల్ పోసాం కదా స్టార్టింగ్లో, అక్కడ పెడతాం అనమాట బండి. మా ఇంటికాడికి తేవడానికి చాలా కష్టం అనమాట. నైట్ తీసుకొస్తాం, మళ్ళీ ఉదయం బయటికి తీసుకెళ్ళి అక్కడ రోడ్డు మీద పెట్టేస్తాం. ఏ ఊరు పగలు కొట్టారో తెలీదు, అద్దం అయితే పగిలిపోయింది. ఆ పైది బాగా పగిలింది. అది ఎంతో పెద్ద దెబ్బ తగిలితే కానీ పగలదని మా వారైతే చెప్తున్నారనమాట. అది మొత్తం పగిలిపోయింది. అంతకుముందు కూడా ఈ బండి దగ్గర కాళ్ళ కాడ మ్యాట్ ఒకటి ఉండిద్ది కదా, అది కూడా మరి ఎవరన్నా తీసుకెళ్లారో లేకపోతే కుక్కలు లాక్కెళ్ళినో సంథింగ్ ఏదో జరిగింది. అదైతే పెద్ద పట్టించుకోలేదు. కానీ మా వారు మాత్రం ఈ అద్దం పగిలినందుకు బాగా అంటే బాగా ఫీల్ అవుతున్నారు. అసలు ఇది సామాన్యంగా పగలదు, ఇలా పగిలింది అని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నారనమాట. అయితే మేము అన్నం అయితే వండాను కానీ మా పిల్లలకి కూర వండకుండా వెళ్ళాను. ఇంకా వాళ్ళేమో ఇంటి దగ్గర ఉన్నారు, ఫుడ్ తినలేదు. అంటే మాకు ఎంత టైం పట్టిద్ది అనుకోలేదన్నమాట. రవి స్వీట్స్లో ఏమో బొబ్బట్లు తీసుకున్నాం ఒక ప్యాకెట్. నెక్స్ట్ వచ్చేసి ఇది గోదావరి బిర్యానీ కాడికి వచ్చేసి మా పిల్లల కోసమని ఒక బిర్యానీ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. బస్సులు చూసారా, మేము వెళ్ళేటప్పుడైతే దొరకవు కానీ ఇప్పుడైతే ఒకదాని తర్వాత ఒకటి వచ్చి పోటీ పడుతుంది. ఇప్పుడు మనకు బస్సు అవసరం లేదు కాబట్టి. ఇక దారిలో వస్తా వస్తా ఇక్కడ ఎల్టీడీ కంపెనీ దగ్గర ఇది నేను చాలా సార్లు వీడియో కూడా పెట్టాను, రీల్స్లో కూడా పెట్టాను అనమాట. ఇది వచ్చేసి కత్తిరిగోజు 30 రూపీస్. మేము తాగుతూ ఉంటే ఇంకా మా వారోళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కూడా చీరాలు వెళ్తే అక్కడ ఆగారనమాట. కొంతసేపు మాట్లాడుకొని మేమైతే రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయ్యి ఇంకా ఇంటికి వచ్చేసి కొంతసేపు కూర్చున్నాక మేము ఈరోజు అసలు 3 రోజుల క్రితమే ఒక ప్లేస్కి వెళ్ళాలనుకున్నాం మా వారు నేను. కానీ ఆ రోజు మళ్ళీ వద్దులే అనుకున్నాం, నిన్న వెళ్దాం అనుకున్నాం. ఈరోజు ఎటు రెడీ అయ్యి ఉండాము. అది కాక ఉదయం నుంచి కూడా ఇట్లానే తిరుగుతూ ఉన్నాం కదా, పని ఏమీ జరగలేదు కదా అని చెప్పేసి సరే వెళ్దామా వద్దా అనుకుంటూ బయలుదేరి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇంటికి వచ్చి కొంతసేపు కూర్చొని వెళ్దాంలే అనుకొని బయలుదేరి వెళ్తున్నాము. అసలు ఆ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మామూలుగా ఉండదు. ఇంకా డీమార్ట్ దగ్గరికి అయితే వచ్చాము. ఎందుకంటే ఇక్కడ వర్కర్స్ కావాలని రీల్స్లో వస్తుంది. సరే ఏమైనా వర్క్ ఉందేమో అని చెప్పేసి వెళ్ళాము. వర్క్ ఏమీ లేదు. 350 ఎంప్లాయీస్ కావాల్సి ఉంటే 750 అప్లికేషన్లు వచ్చినాయి. వేకెన్సీ అయితే లేదు, అయిపోయినాయి అని చెప్పారు. సరే ఎందుకులే అని చెప్పేసి మేము కొంతసేపు ఉన్నాము. ఎప్పుడు ఓపెనింగ్ అదని అడిగితే ఆయనేమో నాకు 20వ తారీఖు అని చెప్పారు. నిన్న 14వ తారీఖు ఓపెనింగ్ అయిపోయింది, అందరు వెళ్తున్నారు, షాపింగ్ అంతా బాగానే ఉంది. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ వస్తా వస్తా నేనే ఇంకా వెళ్ళాలి డీమార్ట్కి వెళ్ళాలి ఒకసారన్నా, ఏదైనా కొత్తగా షాప్ పెట్టినప్పుడు వెళ్ళాలి కదా. నేనేమో మా వారిని తీసుకెళ్ళమంటే అది పెడ రూటు, బైపాస్ రోడ్డు మీద కదా, అందుకని చెప్పేసి వెళ్తే మాత్రం తప్పకుండా వీడియో పెడతాను. ఇక వచ్చేస్తున్నాం అనమాట, ఇంటికి వచ్చేసేద్దాం అని చెప్పేసి నేనేమో మా వారిని తీసుకెళ్ళు బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం, మొన్నే కదా వెళ్ళొచ్చింది, సాటర్డే రోజు వెళ్ళొచ్చాము, మళ్ళీ వారం ఇవాళ ఆదివారం, ఇన్ని రోజులు మళ్ళీ అమ్మటిని వారానికి అంటే మా వారు మొన్నే వెళ్ళొచ్చి వద్దని అన్నారు. కొంచెం ముందుకెళ్ళాను, కొంచెం ముందుకెళ్ళి కూడా గోల గోల చేస్తే తీసుకొచ్చేసారు. ఇక్కడ అయితే ఈ టైంలో బాగుంటుంది అనమాట, నాకు నచ్చింది. ఎందుకంటే పడవలు వస్తాయి, చేపలు వస్తాయి, ఇక్కడ బేరాలు వేలం పాటలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మా వారు ఏం చెప్తున్నారంటే, అక్కడ ఒకళ్ళు రొయ్యలు బేరం అడిగారు, 1500కో 1600కో ఇచ్చేయచ్చు, కానీ ఆ అమ్మాయికి చెప్తుంటే ఒక క్యాన్ ఇచ్చి ఈ క్యాన్ నిండా పెట్రోల్ కొట్టి నీకు విగ్రహం కట్టి పూజ చేస్తానని చెప్పాడంట. ఆ ఒక్క మాటతో నేను రెండు చేతులు జేబులో పెట్టుకొని వచ్చేసానని చెబుతున్నాడు. జేబులో డబ్బులు లేవు, లేకపోతే కొట్టించేవాడిని అని చెప్పి కొంచెం ఫన్నీగా, అంటే మా వారు వాయిస్ అంతే పెడదాం అనుకున్నాను, కానీ ఈ డిస్టర్బెన్స్లో బీచ్ దగ్గర మామూలుగానే గోలగా ఉంది, బీచ్ సౌండ్కి వినపడదు. ఇక్కడ చూడండి, మేము రిటర్న్ వచ్చేసాం. అక్కడ కొంతసేపు చూసేసి వాటర్ అంటే మేము సముద్రం దగ్గరికి కూడా వెళ్ళలేదు, మా బండి రివర్స్ అవుతుంది కూడా చూడాలి మీరు. అటు సైడు మేము ఆంజనేయ స్వామి బొమ్మ మీద ఉన్నాం అనమాట. ఇటు సైడ్ వచ్చేసేసి మళ్ళీ బండి వెనక్కి తిప్పుతున్నాం, ఎందుకంటే ఇక్కడ చూసారా ఎన్ని బళ్ళు కనపడుతున్నాయో. అంబులెన్స్, ఈ అంబులెన్స్ చూడంగానే ఏదో జరుగుండిద్దిలే అని చెప్పేసి అనుకున్నాం, కానీ వెళ్ళిపోయే వాళ్ళం. ఇంత పెద్ద ఇష్యూ జరిగిద్దని అయితే మాకు అసలు తెలియదు అనమాట. సరే అసలు ఎన్ని బళ్ళలాగా ఉన్నాయో అక్కడ ఒక ఆయన అడిగితే 7 అబ్బాయిలు అనమాట కొట్టుకుపోయారు, వాళ్ళ కోసమని ఎతుకుతున్నారు ఇప్పుడే జస్ట్ అంట. మేము ఆడ నుంచున్నప్పుడు, ఇప్పుడు మా వారు మాట్లాడుతున్నప్పుడు పోలీసు ఒక లేడీ పోలీస్ ఇటు వచ్చేసారనమాట. అప్పుడు మేము నార్మల్గా తిరుగుతుంటారు కదా పోలీసులు అనుకున్నాము. ఇంకా అక్కడి నుంచి చూసుకుంటూ వస్తే ఎంతమంది జనమో పెళ్ళికి వచ్చారంట వాళ్ళు ఒక ఇద్దరు. మళ్ళీ విట్ కాలేజీ, గుంటూరు విట్ కాలేజీ నుంచి 7 అబ్బాయిలు వచ్చారంట. 7 అబ్బాయిలు మునుగుతూ ఉంటే ఒక ముగ్గురైతే గల్లంతో, ఇంకా నలుగురు అయితే మరి ఆ నలుగురు ఎక్కడున్నారో నాకు తెలీదు. ఒక అబ్బాయి అయితే నిలబడి ఉన్నాడు, కానీ ఒక అబ్బాయి అయితే మాత్రం కూర్చొని ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా కొంచెం అంటే తొందరగా బయటపడ్డాడేమో. ఇంకొక అబ్బాయికి అయితే మాత్రం ఫస్ట్ ఎయిడ్ అంటారు కదా, చేతులు కాళ్ళకి ఇసుకేసి రుద్దటము అట్లా అబ్బాయిని అయితే కూర్చోబెట్టారు, అంబులెన్స్లో ఎక్కించుకొని తీసుకెళ్ళిపోయారు. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఇంకొక బాడీని అయితే తీసుకొచ్చి ఆడ పండేశారనమాట. అసలు నిజంగా ఆ తల్లులు మామూలుగా బాధపడతలేదు, ఎంతగా చూసారా ఆమె కింద పడి ఏడుస్తుంది. వాళ్ళు ముగ్గురు గిలగిలా కొట్టుకుంటున్నారు. వీళ్ళు ఒక బ్యాచ్ అనమాట, ఇంకొకళ్ళు అయితే అటు సైడ్ పరిగెత్తారు. మా కళ్ళ ముందే ఇంకొక 2 బాడీలు అయితే కొట్టుకొచ్చినాయి అనమాట. ఇక్కడే ఆ బాడీలు అంటే ఆ పిల్లలు 20 ఇయర్స్ లోపు పిల్లలు అనమాట. ఇక్కడే వాళ్ళు మునగటం, అగో చివర మీకు కనిపిస్తుందో లేదో, ఈ జనం ఎక్కువ ఉన్న కాడ కాకుండా వాటర్లో కనిపిస్తున్నారు కదా, అక్కడి నుంచి బాడీలు అయితే తీసుకొస్తున్నారు. నాకు డేర్ చాలలేదనమాట. ఎందుకంటే మీరు వేరేలాగా అర్థం చేసుకోవద్దు, పోలీసులు ఉన్నారు, వీడియోస్ తీస్తే ఏమన్నా అంటారేమో, వీడియోస్ తీస్తే నాకు బయట తీయటం తక్కువ అనమాట. ఇట్లాంటివి ఏమన్నా గబక్కన ఫోన్లో పెడితే అలాగని చెప్పేసి నేను వీడియో తీయడానికి పోలీసులు చూడకుండా చూడకుండా తీస్తున్నాను. ఏముండదంట. కొంచెంసేపు ఆగాక అందరి చేతుల్లో ఫోన్లు ఉన్నాయి, అందరూ వీడియోస్ తీస్తున్నారు. ఆ ధైర్యంతోనే నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. షార్ట్లో ఆ రోజు రాగానే షార్ట్లో పోస్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే ఆ లోపల నుంచి తీసుకొచ్చిన బాడీలకి అది ఊపిరి ఏమైనా ఉందేమో వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు. లేడీ పోలీసులు, జెంట్స్ వాళ్ళంతా కూడా ఉన్నారు. అంటే పోలీసుల్లో జెంట్స్ లేడీస్ ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళని గుండెల మీద వేసి వత్తడం అవన్నీ చేశారు. కానీ నో యూజ్ అనమాట, అసలు ఉపయోగమే లేదు. ఆ ఇద్దరు కూడా చనిపోయారు. ఆల్రెడీ ఫస్ట్ ఒక బాడీని తీసుకొచ్చి పండేశారనమాట అక్కడ. ఇది రెండు బాడీలు. అసలు ఆ తల్లులు, ఆ ఇద్దరు తల్లులు ఏడుస్తున్నారే, వీళ్ళు విట్ కాలేజీ వాళ్ళు అనమాట. ఆ తల్లులు ఏడుస్తున్నారే, వాళ్ళకైతే ఇంకా వాళ్ళ బిడ్డ.
గుండె చెరువు కాదు, సముద్రం సముద్రం అవుతుంది అసలు. నిజంగా బాధ మామూలుగా కాదు, చూస్తుంటేనే చాలా బాధ వస్తుంది. అంతా చిన్న చిన్న పిల్లలే, కాలేజీ పిల్లలు, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మాయమైపోయారు అసలు. ఆ తల్లుల బాధ చూస్తుంటే అసలు మామూలుగా లేదనమాట. ఇంకా దొరకాల్సిన వాళ్ళు ఉన్నారు, దొరికిన వాళ్ళు ఉన్నారు. జనం అయితే తండోలు తండోలుగా వెళ్ళి చూస్తున్నారు అంతా పిల్ల.